అందరికీ నమస్కారం, నేను మీ Lavanya. Welcome back to our channel. ఈరోజు మనం గోబీ మంచూరియా డీప్ ఫ్రై లేకుండా ఇంట్లో ఉన్న వాటితో చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దారండి. ఇంకెందుకు ఆలస్యం. ముందుగా మనం కాలీఫ్లవర్ని చిన్న చిన్న పీసెస్గా అన్నీ తీసి కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. వీటిలో చిన్న చిన్న పురుగులు ఉంటాయి, అవి మనం శుభ్రంగా వేడి నీటితో క్లీన్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ముందు నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకొని తర్వాత హాట్ వాటర్లో కొద్దిగా సాల్ట్, పసుపు వేసుకొని మనము ముక్కల్ని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసామంటే అందులో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే నీట్గా క్లీన్ అయిపోతుంది. తర్వాత ఇలాగ మనము ఒక చిన్న స్ట్రైనర్ తోటి నీట్గా వడపోసుకొని చక్కగా మనం కాసేపు పక్కన ఉంచామంటే బాగా ముక్కలు డ్రైగా అవుతుంది. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లో రెండు స్పూన్ల కారము, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక చిన్న కప్పుతో శనగపిండి, తర్వాత సాల్ట్, పసుపు, లెమన్ కూడా ఒక హాఫ్ సైజ్ స్క్వీజ్ చేసుకొని బాగా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. అవసరమైతే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోండి, అప్పుడు మీకు ముక్కలకి బాగా పడుతుంది. నేను ఇక్కడ ఓవర్ నైట్ అంటే ముందు రోజు అంటే నైట్ నేను ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. మీకు అవసరమైతే మామూలుగా కూడా చేసుకొని వన్ అవర్ పాటు అలా పక్కన ఉంచేసామంటే ముక్కలకంతా బాగా కారము ఉప్పు బాగా పట్టి మీకు మంచిగా తయారవుతుంది. మనం ప్రిపేర్ చేసుకునే ముందు బియ్యపిండి వేసుకున్నారంటే బాగా మంచిగా క్రిస్పీగా వస్తుంది గోబీ అనేది. మనం ఇక్కడ డీప్ ఫ్రై అనేది చేయడం లేదు. ఇక్కడ నేను మైదా కానీ కార్న్ఫ్లోర్ కానీ యాడ్ చేయలేదండి. ఇలా ఒక నాన్ స్టిక్ ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని నేను ఈ ముక్కలన్నీ వేసేసి సిమ్లో పెట్టుకొని ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా సిమ్లో పెట్టుకున్నారంటే చక్కగా ముక్కలేవి విడిపోకుండాను బాగా క్రిస్పీగా మనకి వస్తాయి. మీరు ఇక్కడ మంచూరియన్ స్టైల్లో తయారు చేసుకోవాలనుకుంటే కొద్దిగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అదేవిధంగా టమాటో కెచప్ కూడా ఒక స్పూన్ వేసుకున్నాను, ఎక్కువ కూడా వేసుకోలేదు. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. తర్వాత చివర్లో కొత్తిమీర చల్లుకొని దించేసుకున్నారంటే చాలా బాగుంటుందండి. క్రిస్పీగా, చాలా కారంగా, పుల్ల పుల్లంగా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.